వింటున్నామేమో. అసలు మనం మార్పును కోరేటువంటి వర్తమానం ఏదైనా ఉన్నదా? గమనిస్తున్నారా? మన మార్పును కోరేటువంటి ఏదైనా సందేశం దేవుడు నాతో మాట్లాడుతున్నాడు ఈ క్రిస్మస్ దినాల్లో. పండుగ వచ్చింది, వెళ్ళిపోయింది, నేను నూతన వస్త్రం ధరించుకున్నా, నూతన ఆహార పదార్థాలు నా సంతోషంతో గడిపోయిన పండగ ఏం చేశానురా, భలే చేశానురా అనేటువంటి దానికంటే నేను మారు మనసు పొందా. విచిత్రమైనటువంటి పనులు ఏమిటంటే, పైకి ఇంటి మీద స్టార్ ఉంటుంది, పైకి ఇంటి మీద స్టార్ ఉంటుంది, పైకి ఇంట్లో అందరూ నూతన వస్త్రాలు ధరించుకుంటున్నారు, కానీ దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తులు ఎవరు లేనే లేరు. అందుకనే వాక్యం సెలవిస్తోంది, ఆయనకు ఇష్టలైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానం కలుగుతుందని వాక్యం సెలవిస్తోంది. అసలు నిజమైనటువంటి క్రిస్మస్, అసలు నిజమైనటువంటి క్రిస్మస్ ఎప్పుడు అని అంటే, ప్రభువు ఎప్పుడు కూడా నీ హృదయంలో జన్మిస్తూనే నీ హృదయంలో చోటిచ్చినప్పుడు అదే నిజమైన క్రిస్మస్ అండి. నువ్వు ఎప్పుడైనా జరిపించుకోవచ్చు, నువ్వు ఎప్పుడైనా ఇంట్లో జరిపించుకునేటువంటి పండుగ ఇది. అయితే కాలక్రమేణా కొలిది ఈ వింటర్ సీజన్లోకి వచ్చేటప్పటికి మన బైబిల్ బైబిల్ పాండితులైనటువంటి వారు క్రీస్తు ఎప్పుడు పుట్టాడంటే కొన్ని ఆనవాళ్ళు ఉన్నాయి.